ఉత్తర వాయువ్యంలో బీరువాను పెట్టుకోవడం వలన ఆ బీరువాలో డబ్బులు ఎప్పుడూ ఉంటాయి, అవి మనకు ఉపయోగపడతాయి. నైరుతిలో పెట్టినటువంటి డబ్బు మనకు ఉపయోగపడదు, వస్తూ ఉంటుంది, వెళుతూ ఉంటుంది. దాంట్లో పెట్టినటువంటి డబ్బు మనది కాదు. ఏదో ఒక ఖర్చు, ఏదో ఒక ఆపదో, ఏదో ఒక ఇబ్బందో, ఏదో ఒక అనారోగ్యం వచ్చి అది వెళ్ళిపోతూ ఉంటుంది. ఎవడో వచ్చి అవసరం అని చెప్పి తీసుకుని ఎగ్గొట్టేటువంటి అవకాశాలు ఉంటాయి. తర్వాత ఆ డబ్బు మనకు ఉపయోగపడదు, ఎవరికన్నా దేశంలో ఉండేటువంటి ఎవరికో ఉపయోగపడుతుంది. దేశం మీద పడి ఆ డబ్బు తిరుగుతూ ఉంటుంది తప్ప మనకు ఉపయోగపడదు, మనం తినేది ఉండదు దాంట్లో. అదే ఉత్తర వాయువ్యంలో పెట్టినటువంటి డబ్బు పూర్తిగా మనకు ఉపయోగపడుతుంది. ఉత్తర వాయువ్యంలో పెట్టినటువంటి డబ్బు పూర్తిగా మనకు చెందుతుంది, మనకే ఉపయోగపడుతుంది, మనమే దానిని అనుభవిస్తాము. ఉత్తర వాయువ్యంలో ఎలా పెట్టాలండి అని మీరు అడిగితే, ఉత్తర వాయువ్యంలో బీరువాని, చెక్క బీరువాని కానీ ఇనుప బీరువాని కానీ తక్కువ వెయిట్ ఉండేటువంటి ఒక బాక్స్ కానీ పెట్టి కానీ అక్కడ ఏర్పాటు చేసుకుని దానిలో ధనాన్ని పెట్టుకోవాలి. చిన్న చిన్న